సౌత్ ఇండస్ట్రీలోనే కాకుండా నార్త్ లోనూ మహేష్ కు భారీ క్రేజ్ ఉంది. మహేష్ గురించి ఏ చిన్న విషయమైనా నెట్టింట క్షణాల్లో సెన్సేషన్ అవుతుంది. ఇక మహేష్ ఫ్యాషన్, స్టైలిష్ లుక్ చూస్తే మెంటలెక్కిపోవాల్సిందే. ఇప్పుడున్న హీరోలకు భిన్నంగా ఎలాంటి ఈవెంట్స్ అయినా, పార్టీస్ అయినా ఎక్కువగా సింపుల్ టీషర్ట్లో కనిపిస్తుంటారు మహేష్. కానీ వాటి ధరతో మాత్రం నెట్టింట వైరల్ అవుతూ ఉంటారు. ఇక ఇప్పుడు కూడా అలాగే నెట్టింట వైరల్ అవుతున్నారు ఈ star. At present S S M B twenty nine project కోసం రెడీ అవుతున్న రీసెంట్గా తన ఫ్యామిలీతో కలిసి వెకేషన్కు వెళ్లారు. ఈ క్రమంలోనే వెకేషన్స్లో దిగిన ఓ ఫోటో నెట్టింట వైరల్గా మారింది. అందులో Mahesh Givenchy Crest T shirt ధరించి కనిపించాడు. సింపుల్ అండ్ స్టైలిష్గా కనిపిస్తున్న మహేష్ లుక్స్ చూసి ఫిదా అయ్యారు ఫ్యాన్స్. ఇక ఎప్పటిలాగే ఆ టీషర్ట్ ధర డీకోడ్ చేసే ప్రయత్నం చేశారు. మహేష్ సింపుల్ టీషర్ట్ రేట్ తెలుసుకుని నోరెళ్లబెడుతున్నారు. ఇక the celebrities outfit Insta page ప్రకారం మహేష్ ధరించిన గివెన్సీ క్రెస్ట్ టీషర్ట్ ధర అక్షరాల అరవై మూడు వేల రూపాయలు. దీంతో ఈ సింపుల్ టీషర్ట్ రేటు చూసి ఆయన ఫ్యాన్స్ అండ్ నెటిజన్స్ షాక్ అవుతున్నారు. ఈ టీషర్ట్ మరీ ఇంత ఖరీదా అంటూ నెట్టింట పోస్టులు పెడుతున్నారు.